మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ లైవ్ చూస్తున్నవంటి మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, merry Christmas. ఈరోజు లోకానికి ఒక అద్భుతమైన రోజని మనం గ్రహించాలి. ఈ లోకంలో పాపము ఎంతో భయంకరంగా ఏలుబడి చేస్తూ ఉంది. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రియులారా, ఈరోజు ప్రపంచానికి ఒక రక్షణ దినం అనేది మనం గమనించాలి. లోకంలో అనేకమైనటువంటి పాపాలు, అన్యాయాలు, అక్రమాలు, దుర్నీతి, అధర్మం ఏలుబడి చేస్తున్న పరిస్థితుల్లో ఈ పాపం నుంచి మనిషిని రక్షించడానికి రక్షకుడుగా ఈ లోకానికి సాక్షాత్తు సర్వశక్తివంతుడైన వంటి సృష్టికర్త అయిన దేవుడు మనుషుడి రూపముగా ఈ లోకానికి రావడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. ప్రియులారా, గమనించండి, ఈరోజు దేవుడు ఒక మనిషిగా రూపాంతరము చెంది మనిషి కుమారుడిగా ఈ భూమి మీద ఆయన ఉద్భవించడం, ఉదయించడం, జన్మించడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకు యేసుక్రీస్తు లోకానికి మనిషి కుమారుడు వచ్చాడంటే, ఒక మనిషి తన యొక్క ధర్మాన్ని పాటించకుండా, మనిషి మనిషిగా జీవించకుండా ఈరోజు మనిషి అధర్మాన్ని పాటిస్తూ, అన్యాయాన్ని చేస్తూ, ఏదైతే చేయాలో అది చేయకుండా ఈరోజు మనిషి తనకిష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నాడు. కాబట్టి అది దేవునికి చాలా బాధ కలిగింది. ఆ మనిషిని మనిషిగా మార్చడానికి, చెడు నుంచి రక్షించడానికి, చెడు వ్యసనాల్లో పాపపు ఊబిలో పడిపోతూ నశించిపోతున్న మనల్ని రక్షణలోకి నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడనే విషయాన్ని ఈరోజు ఈ లైవ్ ద్వారా ప్రతి ఒక్కరు గమనించాలని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నీ నా పాపముల కొరకు, నీ నా దోషముల కొరకు ఆయన ఈ లోకానికి రక్షకుడుగా ఉదయించాడు. లోకము పాపముతో నిండి ఉంది. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకంట? మన కొరకు.
ఆయన మన కొరకు పుట్టి మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని ఈరోజు మనం అందరం గమనించాల్సినటువంటి విషయం. ఈరోజు ఆయన పుట్టి అనేకులకు రక్షణ ఇవ్వడానికి ఆయన ఇప్పటికీ సిద్ధముగా ఉన్నాడు. ఆయన జన్మదినం మనకెంతో ధన్యకరమైనది, మనకెంతో భాగ్యమైనది. ఈరోజు మనం ఆయన జన్మదినాన్ని సంతోషంగా, ఆనందంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. జీసస్ యొక్క జన్మదినం చాలా పవిత్రమైనది. ఆయన దేవుడై ఉండి ఈ లోకంలో ఆయన ఒక మనిషి కుమారుడిగా జన్మించడానికి ఒక పరిశుద్ధమైన కన్యకను ఆయన ఎన్నుకున్నాడు. ఆ కన్యక పేరే మరియమ్మ, మేరీమాత. ప్రియులారా, ఈరోజు నీ హృదయం మార్చబడాలి. అదే నువ్వు యేసుక్రీస్తుకి ఇచ్చే ఒక గొప్ప గిఫ్ట్. ఈరోజు యేసుక్రీస్తు పుట్టినరోజు మంచిది, బాగుంది, సంతోషమే. అయితే మనం ప్రతి ఒక్కరి పుట్టినరోజుకి ఒక గిఫ్ట్ మనం తీసుకెళ్తాం. ఈరోజు మనం దేవునికి మనం ఒక గిఫ్ట్ ఏదన్నా ఇవ్వాలంటే మరి ఏమి ఇవ్వాలి ఆయనకి? దేవాతి దేవుడైన యేసుక్రీస్తుకి మనం ఏ గిఫ్ట్ ఇచ్చి ఆయన్ని సంతోషపరచగలము పరచగలము ఆలోచించండి. అయితే మనం ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటంటే నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వడం, నీ మనస్సును ఆయనకి అప్పగించడం. నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చినప్పుడు, నీ హృదయంలో ఆయన ఉన్నప్పుడు నీవు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటాం, పరిశుద్ధమైన మార్గాల్లో నడుచుకుంటాం, పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటాం, పరిశుద్ధమైన వంటి జీవితాన్ని కలిగి ఉంటాం, ధన్యకరమైన జీవితాన్ని కలిగి ఉంటాం. కాబట్టి grace hands suvartha ministries ద్వారా లైవ్ చూస్తున్న వంటి సహోదరులారా, సహోదరి సహోదరులారా, మీరందరూ ఈరోజు యేసుక్రీస్తుకి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మీ హృదయాన్ని ఇవ్వండి. మీ మనస్సును ఇచ్చినప్పుడు, మీ హృదయం ఇచ్చినప్పుడు ఆయనకి సంతోషం ఇస్తుంది. వెండి బంగారాలు నాకు అక్కర్లేదు, మీ హృదయాన్ని నాకు ఇవ్వండి అని అడిగాడు ఆయన. ఈరోజు మన హృదయంలో అనేకమైన వంటి పాపిష్టికరమైన వంటి మా ఆలోచనలు, తలంపులు పుడుతూ ఉంటాయి. ఎందుకు ఉన్నాయంటే మన హృదయము చాలా మోసకరమైనది, మన హృదయము చాలా పాపముతో నిండి ఉన్నది. కాబట్టి ఈ లైవ్ ద్వారా క్రిస్మస్ సందేశం, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఎవరి కొరకండి? ఎవరి కొరకు? మన కొరకు. మనల్ని పాపం నుండి విడిపించడానికి, ఈ లోకంలో ఏది మంచో చెడో తెలియని పరిస్థితుల్లో మానవుడు తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. ఈరోజు ఏది మంచో చెడో తెలియని పరిస్థితుల్లో శారీరకంగా శారీరకమైనటువంటి ఈ అలవాట్లకు బంధించబడి ఈరోజు మనిషి ఒక పాతాళంలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి లైవ్ ద్వారా మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన జీవితం పరిశుద్ధంగా ఉండాలంటే, మన జీవితము పరిపూర్ణముగా పరిశుద్ధముగా చక్కగా ఉండాలి అంటే మనం నేడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తుకి మన హృదయాన్ని ఇవ్వాలి. దేవుడు నిన్ను ఏం అడగటం లేదు, దేవుడు నిన్ను ఏమీ ఆశించటం లేదు. కానీ దేవుడు నిన్ను నన్ను అడిగేది హృదయం అడుగుతున్నాడు, హృదయాన్ని అడుగుతున్నాడు. ప్రియులారా, ఆ హృదయాన్ని దేవుడికి ఇస్తే అదే ఈరోజు నీ జీవితంలో నువ్వు గొప్ప క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోగలుగుతావు. మన హృదయాన్ని దేవునికి మనం ఇవ్వాలి. మన హృదయాన్ని దేవునికి ఇచ్చినప్పుడే అది నిజమైన క్రిస్మస్. ఈరోజు లోకంలో కొంతమంది క్రిస్మస్ అంటే క్రైస్తవులకే అనుకునే వాళ్ళు ఉన్నారు. కాదు, క్రిస్మస్ ప్రతి ఒక్కరికి క్రిస్మస్ పండుగ. అందరి కొరకు ఆయన ఈ లోకంలో జన్మించాడు. సర్వమానవాళి రక్షణార్థ నిమిత్తమై క్రీస్తు ప్రభువారు ఈ లోకమును జన్మించాడు. నీ నా పాపముల కొరకు, నీ జీవితాన్ని చక్కపరచడం కొరకు, నీ నా జీవితాన్ని పరిశుద్ధపరచుటకు, మన జీవితాన్ని ధన్యకరంగా మార్చుటకు యేసుక్రీస్తు లోకంలో ఒక పశువుల పాకలో ఆయన నీ కొరకు నా కొరకు జన్మించాడు.
ఆయన జన్మ యొక్క అర్థం ఏమిటంటే ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి, పాపము నుండి రక్షించబడాలి. ఈ లోకంలో నశించిపోతున్న వంటి ప్రతి ఒక్కరూ రక్షణలోకి రావాలి అనేది ప్రభు యొక్క ఆలోచన అయింది. ప్రియులారా, మీరందరూ కూడా ఈ లైవ్ ద్వారా మీరందరూ రక్షణ పొందాలి, పరిశుద్ధ జీవితం కలిగి ఉండాలి, పరిశుద్ధమైన వంటి జీవితాన్ని మీరు పొందాలి. మిమ్మల్ని బట్టి మీ పిల్లలు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. పరిశుద్ధమైన వంటి జీవితమే దేవునికి ఇష్టమైనది. కాబట్టి మన హృదయాన్ని ప్రభువుకి అప్పగించుకోవాలి. ఎందుకంటే హృదయంలో అనేకమైన ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు, పాపపు ఆలోచనలు, దుర్మార్గమైన ఆలోచనలు. కాబట్టి మీరందరూ కూడా ఈ లైవ్ చూస్తున్న వారు ఈ బైబిల్లో ఉన్నటువంటి మాట, నే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడి ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను, గొర్రెల కాపరులతో. ఈ లైవ్ ద్వారా మీరందరూ కూడా రక్షణలోకి రావాలి. ప్రతి ఒక్కరు రక్షణ పొందాలి, పాప క్షమాపణ పొందాలి. యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఎందుకు పుట్టాడంటే నిన్ను నన్ను రక్షించడం కొరకు. నీ పాత రోత మాలిన జీవితాన్ని నుండి పరిశుద్ధమైన జీవితంలోనికి మనల్ని ఆయన నడిపించడానికి నేడు రక్షకుడిగా పుట్టాడండి. ఈరోజు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆయన హిందువుల్ని ప్రేమిస్తాడు, ముస్లిమ్స్ని ప్రేమిస్తాడు, కులము మతము భేదం అంటూ ఏమీ లేని దేవుడు ఆయన. కులం అనేది లేదు, మతం అనేది లేదు. ఆయనకి నీ హృదయం కావాలి. నిన్ను రక్షించడానికి, నీవు నశించిపోకూడదని, నువ్వు నిత్య నరకానికి పోకూడదని నీ కొరకు ఆయన పశువుల పాకలో బాలయేసుగా, మనిషి కుమారుడిగా జన్మించాడు. ప్రియులారా, ఈరోజు క్రిస్మస్ సందేశం ఏంటంటే మనందరి పాపముల నిమిత్తమై ఆయన జన్మించాడు.
ఈరోజు మనిషి తన సొంత ఆలోచనలతో, తన సొంత నిర్ణయాల ద్వారా తన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడు. అలా పాడైపోతున్నటువంటి జీవితాల్ని కాపాడటం కొరకు ఆయన రక్షకుడుగా జన్మించాడు. కాబట్టి లైవ్ ద్వారా మీరందరూ కూడా మీరందరూ ప్రభువైన యేసు క్రీస్తు రక్షకుని అంగీకరించండి. మీ ఆలోచనలు మారుతాయి, మీ తలంపులు మారుతాయి, మీ ఉద్దేశాలు మారుతాయి, మీ యొక్క జీవితాలు మారుతాయి, మీ భవిష్యత్తు కూడా బాగుంటుందనే విషయాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు గమనించాలని నేను మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవాతి దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఒక కన్యక గర్భాన ఉదయించి నీ కొరకు నా కొరకు సర్వము ఆయన అప్పగించుకున్నాడు. నీ పాపములు నా పాపములు దోషములు పరిహరించి నశించిపోతున్న నిన్ను నన్ను వెదకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు ఆయన. కాబట్టి ఈ లైవ్లో ఉన్న వారందరికీ happy happy Christmas, merry merry Christmas. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆనందంగా ఈ పండుగ జరుపుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను. మీ అందరికీ మన grace hands suvartha ministries తరపున happy happy Christmas, merry merry Christmas. అందరికీ గాడ్ బ్లెస్ you. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనంలో ఆయన నీ కొరకు పుట్టి ఉన్నాడనే విషయాన్ని ఒకసారి నువ్వు బాగా గమనించాలి. ఆయన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు పుట్టాడు. కాబట్టి ఆయన నిన్ను రక్షణలోకి నడిపించడానికే ఈ లోకంలో ఒక మనుష్య కుమారుడిగా జన్మించాల్సి వచ్చింది. కాబట్టి ఈ లైవ్ ద్వారా మీరందరూ రక్షణ పొందాలి, మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలి, మీ కుటుంబాలన్నీ దీవించబడాలి, మీ కుటుంబాలన్నీ పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉన్నతమైన వంటి ఆ యొక్క స్థితిలోకి రావాలి. ఈరోజు అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమిస్తున్నాడు. ఆయన జన్మదినం, ఆయన పుట్టింది పాపము చేత, ఈ లోకంలో చెడు వ్యసనాల చేత నశించిపోతున్న వంటి మానవాళి కొరకు ఆయన ఈ లోకానికి మనుష్య కుమారుడిగా అవతరించాడు. కాబట్టి అందరి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈ వా ఈ యొక్క క్రిస్మస్ శుభదినాన మీ హృదయాల్లో ఆయనకి చోటు ఇవ్వండి.
మీ హృదయాల్లో ఆయనకి చోటు ఇచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని, మీ చేతి పనుల్ని, సమస్తాన్ని దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి ఈ లైవ్ ద్వారా ప్రతి ఒక్కరూ రక్షణ పొందమని మీ అందరినీ కోరుతూ ఉన్నాను. ఆయన రక్షకుడు, ఆయన చో ఆయన యొక్క చేత మనం రక్షణ పొందాలి. నిన్ను నన్ను రక్షించుట కొరకే ఈ లోకానికి రక్షకుడిగా ఉదయించాడు. కాబట్టి నీ మనస్సును, నీ హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నీ హృదయంలో ఉన్న మాలిన్యం అంతా తీసివేసి పరిశుద్ధమైన జీవితాన్ని, నూతనమైన జీవితాన్ని నీకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి అయిన మా ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ క్రిస్మస్ దినాన ఇక్కడున్న ప్రియులందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. నేడు రక్షకుడు నా కొరకు పుట్టి ఉన్నాడనే విషయాన్ని వారందరూ గుర్తించి వారి హృదయాలను ప్రభువా నీకు అప్పగించే దానికి కృప దయచేయమని ఈ లైవ్ ద్వారా ప్రభువా నాయన ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారి కుటుంబాలను, వారి పిల్లల్ని, వారి చేతి పనుల్ని, వారి వ్యవసాయాల్ని, వారి జాబ్స్ని, వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులన్నిటినీ మీరు స్వస్థపరిచి వారన్ని వారి అక్కర్లన్నీ తీర్చి మీరు మహిమ పొందమని ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ happy happy Christmas, merry merry Christmas. Christmas దినాన మన హృదయం లేదన్నా చెడు, మన హృదయం లేదన్నా అపవిత్రత ఉన్నట్లయితే దాన్ని తీయడానికి, దాన్ని తీసివేసుకోవడానికి ఈరోజు ఒక గొప్ప దినము. కాబట్టి అందరూ రక్షణ పొందాలని యేసు నామంలో మీ అందరినీ కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. God bless you.